ప్రాణాలు పోసే డాక్టర్లపై దాడి చేసి హత్య చేసేందుకు యత్నించిన వారిని కఠినంగా శిక్షించాలని వైద్యులు కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లంతా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఇటీవల కోరుట్లలో గదిలో ఉన్న వైద్యుని బంధించి డీజిల్ పోసి నిప్పట్టించేందుకు ప్రయత్నించిన వారిని చట్టపరిధిలో శిక్షించాలని డాక్టర్లంతా ముక్తకంఠంతో డిమాండ్ చేశారు. పేషెంట్ను హాస్పిటల్కి తరలించే రూపే మరణించినా వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ మృతుని బంధువులు దాడికి దిగటం అత్యంత హేయమైన చర్య అని వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యులు పేషెంట్ ప్రాణాలను నిలబెట్టాలని చూస్తారే తప్ప తీసేందుకు వైద్య విద్య చదవలేదంటూ వారు అసహనం వ్యక్తం చేశారు. హాస్పిటల్లో పేషెంట్ ప్రాణాలు పోయినా ప్రతిసారి వైద్యులను బాధ్యులను చేయటం కరెక్ట్ కాదన్నారు. చేయని తప్పుకు సదరు డాక్టర్ని దోషం చేస్తూ కనీసం ఎంక్వైరీ కూడా వేయకుండా సస్పెండ్ చేయడం సరైంది కాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వైద్యులపై దాడులను అరికట్టేందుకు కనీస చట్టాలు తీసుకురావాలని డాక్టర్లంతా డిమాండ్ చేస్తున్నారు. డాక్టర్పై సస్పెన్షన్ ఎత్తివేసే వరకు దశలవారీగా పోరాటాలు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు.
ఈరోజు ఇక్కడ మేము ఈ ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నామంటే, మొన్న three days back Korutla government community health సెంటర్లో ఒక డాక్టర్ పైన పేషెంట్ బంధువులు వచ్చేసి అటాక్ చేశారు. ఈ అటాక్కి కారణం ఏంటంటే, యాక్చువల్లీ విషయం ఏంటంటే, పేషెంట్ బయట ఎక్కడో అపరమ అన్కాన్షియస్ అయిన తర్వాత పేషెంట్ని హాస్పిటల్ తీసుకొని వచ్చారు. ఆ హాస్పిటల్ తీసుకొచ్చే క్రమంలోనే పేషెంట్ చనిపోయినాడు. దీన్ని బ్రాడ్ డెడ్ అంటాము. ఆ డిక్లేర్ చేసేలోపే డాక్టర్ అటెండ్ కాలేదు, డాక్టర్ సరిగ్గా చూడలేదు అని చెప్పేసి డాక్టర్ పైన దాడికి దిగారు. ఈ దాడికి దిగుతున్న క్రమంలో డాక్టర్ వచ్చేసి నన్ను ఇబ్బంది పెడతారని చెప్పేసి వెళ్ళి ఒక రూమ్లో లాక్ పెట్టుకుని ఉన్నారు. ఆ లాక్ పెట్టుకున్న విషయం పేషెంట్ వాళ్ళ బంధువులు అందరూ చూసి డాక్టర్ పైన రూమ్లో వెనకాల నుంచి రూమ్లోకి వెళ్ళేసి డాక్టర్ పైన డీజిల్ పోసేసి డాక్టర్ని.
డాక్టర్లపై జరుగుతున్న అమానుష్య ఈ ఇన్సిడెంట్స్ కారణంగా వాళ్ళ మీద పడే సస్పెన్షన్ ఆర్డర్స్ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉన్నాయి. సో కోరుట్లలో జరిగిన రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్పై మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. డాక్టర్ల మీద మళ్ళీ మళ్ళీ ఇలా జరగడం అనేది చాలా బాధాకరం. అలాగే అక్కడ జరిగిన ఇన్సిడెంట్లో డాక్టర్లది ఏమాత్రం తప్పు లేకుండా అక్కడ ఉన్న స్టాఫ్ నర్స్ ఎక్విప్మెంట్ని అన్నీ పాడు చేసి డాక్టర్ అండ్ స్టాఫ్ నర్స్ బందీ అయి ఉన్న రూమ్లో నిర్మానుష్యంగా డీజిల్ పోసి సజీవ దహనం చేయాలి అనుకోవడం మాత్రం మేము అంగీకరించలేము. అలా జరిగిన తర్వాత మేము యాక్చువల్లీ డాక్టర్లపై జరుగుతున్న ఇలాంటి ఇన్సిడెంట్స్కి ఒప్పుకోలేక బాధ బాధలో ఉన్నప్పుడు.